Hello అండి, restaurant style veg Diwani handi recipe ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ టైప్ అన్నమాట. ముందుగా ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని జీడిపప్పుల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లో అవసరం ఉంటే కొంచెం నూనె వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకి కొన్ని టొమాటో ముక్కలు, 2-3 పచ్చిమిర్చి, అలాగే 3-4 ఎండుమిర్చి వేసుకుని ఈ మొత్తాన్ని బాగా కలుపుకుని ఒక కప్ వాటర్ వేసుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద నీళ్ళంతా అయిపోయే వరకు ఉంచుకోండి. వీడియోలో చూపించినట్లుగా లైట్గా వాటర్ ఉన్నా పర్లేదు, అప్పుడు మీరు పేస్ట్కి సెపరేట్గా వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా చల్లారి పెట్టుకుని ఇందాక వేయించుకున్న జీడిపప్పులను కూడా యాడ్ చేసుకుని స్మూత్ పేస్ట్లా చేసుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నూనె, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు 2 చొప్పున వేసుకుని ఇవి లైట్గా ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఇది కూడా లైట్గా ఫ్రై అయ్యాక కొంచెం కారం వేసుకుని మొత్తాన్ని బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మీకు నచ్చిన కూరగాయ ముక్కల్ని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బీన్స్, క్యారెట్, పచ్చి బఠానీ అలాగే ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనికి మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్ మీద ఈ వెజిటేబుల్స్ అనేవి బాగా కుక్ అయ్యే వరకు చూసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకుని ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకొని చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, 1.5 టీ స్పూన్ ధనియా జీలకర్ర గసగసాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుని ఈ మొత్తాన్ని బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి 1.5 కప్ వాటర్ వేసుకుని మూత పెట్టుకుని మీడియం టు లో ఫ్లేమ్ మీద ఒక 8 నుంచి 10 నిమిషాల పాటు ఉంచుకుంటున్నాను. ఇలా గ్రేవీ కొంచెం దగ్గర పడ్డాక హాఫ్ టీ స్పూన్ పంచదార, 2 టేబుల్ స్పూన్ల పెరుగు, హాఫ్ టీ స్పూన్ కసూరి మేతి వేసుకుంటున్నాను. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, బటర్ వేసుకోండి. బటర్ వేసుకోవడం వల్ల ఈ గ్రేవీస్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. అంతే అండి, tasty veg Diwani handi recipe అయితే రెడీ అయిపోయింది. ఇది రోటీస్లోకి, పూరీస్లోకి, అలాగే బిర్యానీస్లో సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. తప్పకుండా దీన్ని మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.